మనం ఇప్పుడు కరెక్ట్గా kakinada ఎంట్రన్స్లో ఉన్నాం. ఇక్కడ మీరు కనిపిస్తుంది కదా మీకు రోడ్డు రెండింటి కింద డివైడ్ అయింది. ఇలా వెళ్ళిపోతే కనుక సైడ్కి వెళ్ళిపోతే kakinada సెంటర్ నుంచి, అంటే kakinada వన్ నుంచి kakinada టూకి వెళ్తుంది. సో మీరు ఏమైనా ఊర్లో పని ఉంది అనుకుంటే ఇలా వెళ్ళండి. లేదు మేము డైరెక్ట్గా సిటీలో సిటీలోకి వెళ్ళిపోవాలి అంటే kakinada టూ లోపలికి వెళ్ళిపోవాలి, బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళాలనుకుంటే కనుక డైరెక్ట్గా ఈ బ్రిడ్జ్ దగ్గర అంటే ఇటువైపున వెళ్ళండి. ఈ హైవే మీద వెళ్ళడం వల్ల మీకు చాలా ఈజీగా ట్రాఫిక్ లేకుండా ఉంది. ఇటువైపు వెళ్తే మీకు మార్కెట్ అయిన ఉంటాయి కాబట్టి ట్రాఫిక్ అయిన ఉన్నాయి. సో ఈ డివైడర్ దగ్గర నుంచి చూసుకుని వెళ్ళండి, ఎటు వెళ్తే బాగుంటుందని మీ రూట్ బట్టి. kakinada.
నాకు ఇక్కడ శ్రీ సంగమేశ్వర స్వామివారి దేవస్థానం చొల్లంగి గ్రామంలో శ్రీ స్వామివారి ఆలయం నాకు కనిపించింది. ఇది kakinada నుంచి amalapuram వెళ్ళే దారిలో ఈ ఆలయం అయితే నాకు కనిపించింది. ఈ ఆలయంలో చాలా అంతరాలయాలు చాలా ఉన్నాయి. ఎవరైనా చూడాలనుకుంటే kakinada నుంచి amalapuram వచ్చే దారిలో ఈ శ్రీ స్వామివారిని దర్శించుకోండి. ఇదొక శివాలయం. శివాలయంతో పాటు ఒక ఆంజనేయ స్వామివారు, సీతారామ సీతారామ దేవాలయం, అలా ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. ఎవరైనా దేవాలయం దర్శించుకోవాలనుకుంటే ఈ దారిలో చొల్లంగి గ్రామంలో ఒక దేవాలయం కూడా ఉంది. మీలో ఎంతమంది కోరంగి వైల్డ్ లైఫ్ అడ్వెంచర్ చూశారు? మీలో ఎవరికైనా వైల్డ్ లైఫ్ ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా దీన్ని ఇక్కడ ట్రై చేయండి. కోరంగికి జస్ట్ ఇక్కడ నుంచి కేవలం ఒక రెండు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఇది kakinada నుంచి amalapuram వచ్చే దారిలో మనకి ఈ కోరంగి వైల్డ్ లైఫ్ శాంక్చురీ కనిపిస్తుంది. మీలో ఎంతమంది ఈ కోరంగికి వెళ్ళారో ఒక లైక్ వేసుకోండి.
విత్తనాలు.
ఈ ఇద్దరు బుడ్డోళ్ళకి మనం లిఫ్ట్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మన కార్డ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా అలా దారిలో ఎదురుకొచ్చేస్తే నాకు ఇక్కడ మట్ల మహాలక్ష్మి అమ్మవారు కనిపించారు. మట్లపాలెంలో ఉన్న మహాలక్ష్మి అమ్మవారు. ఇది kakinada నుంచి amalapuram వచ్చే దారిలో కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఒక మహాలక్ష్మి అమ్మవారి temple. ఈ అమ్మవారి గుడికి ఎంతోమంది కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎన్నో మొక్కులు చెల్లించుకుని వెళ్తారు. ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్ అని ఇక్కడికి ఎన్నో తీర్థాలు కూడా బాగా జరుగుతుంది. మీలో ఎవరైనా ఈ అమ్మవారిని చూడాలనుకుంటే కనుక kakinada నుంచి amalapuram వచ్చే దారిలో మట్లపాలెం అనే గ్రామంలో ఈ అమ్మవారు రోడ్డు మీదే కనిపిస్తుంది, మెయిన్ రోడ్డు మీద.
అమ్మవారిని దర్శనం చేసుకుని తర్వాత ఇంకా అలా ఎదురుకొచ్చేస్తే నాకు ఇక్కడ కనిపించింది యానం. ఇప్పుడు మీకు చూపిస్తుంది యానం సెంటర్. ఇది కరెక్ట్గా మనకి కాకినాడకి అమలాపురానికి మధ్యలో ఉంటున్న ప్రదేశం. ఇక్కడ యానంలో పెట్రోల్ చాలా చవక. kakinada నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ పెట్రోల్ వేయించుకుంటారు. ఇక్కడ లీటర్ కేవలం నైంటీ సిక్స్ రూపీస్ మాత్రమే. అండ్ అలాగే ఇంకొకటి ఫేమస్ ఉంది, అదే బీర్. ఇక్కడ మేము చూపిస్తున్న గోపాలకృష్ణ ఎంటర్ప్రైజెస్లో కానీ దుర్గా వైన్స్లో కానీ మీకు ఏం కావాలంటే అలాంటి వెరైటీ ఆఫ్ అన్ని బీర్స్ వైన్స్ అన్ని లభిస్తూ ఉంటాయి. ఇలా ఇప్పుడు నేను యానం నుంచి వెళ్ళగానే ఒకసారి ట్రై చేయండి. ఇక నుంచి కేవలం మనం వెళ్ళే ప్రదేశం amalapuram ముప్పై కిలోమీటర్లు.
మన యానం.
ఇంకా అలా ముందుకు వచ్చేస్తే నాకు యానం బ్రిడ్జ్ ముందు గంగాలమ్మ తల్లి అమ్మవారి గుడి అయితే కట్టడం కనిపిస్తుంది. ఇది ఒక కొత్త గుడి. ఇక్కడ ఇంకా ప్రారంభం అయితే అవ్వలేదు, ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది ఈ ఆలయం. ఎవరైనా తర్వాత ఈ ఆలయం చూడాలనుకుంటే కరెక్ట్గా యానం కన్నా యానం బ్రిడ్జ్కి ముందు ఈ ఆలయం అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం చూడబోతుంది యానం బ్రిడ్జ్. ఇంకా యానం బ్రిడ్జ్కి ఎక్కించిన తర్వాత మనకి ఒక విగ్రహం అయితే కనిపిస్తుంది. అలాగే అక్కడ ఒక బీచ్ రోడ్ కనిపిస్తుంది. ఎవరైనా యానం బీచ్కి ఎప్పుడైనా వెళ్ళుంటే కనుక ఒక లైక్ వేసుకోండి. అలాగే ఈ బీచ్లో మీకు ఉన్న మెమరీస్ కూడా మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఈ బ్రిడ్జ్ ఒక టూ కిలోమీటర్స్ లాంగ్ అయితే ఉంటుంది. ఇది యానానికి ఎదురులంకకి మధ్య ఉన్న బ్రిడ్జ్. మనకు దూరంగా మీకు కనిపిస్తుందో లేదో తెలీదు. ఇక్కడ బోటింగ్ కూడా జరుగుతుంది. ఎవరికైనా బోటింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ యానం దగ్గర ఈవినింగ్ త్రీ తర్వాత బోటింగ్ కూడా ఉంటుంది. ఎవరైనా సరదాగా వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళొచ్చు. ఒక పక్కన సన్సెట్ అయితే మనకి బాగా కనిపిస్తూ ఉంది. ఆ బ్రిడ్జ్ ఎండింగ్కి వచ్చేసాం. అక్కడ మనకి ఒక పంచముఖ ఆంజనేయ స్వామి వారి విగ్రహం అయితే కనిపిస్తుంది. ఈ విగ్రహం చాలా భారీగా విగ్రహం. అండ్ దీని హైట్ వచ్చి సిక్స్టీన్ ఫీట్ ఒక ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. మీరు ఈ విగ్రహం చూడకపోతే మరి ఈసారి మీరు కా amalapuram నుంచి kakinada వెళ్ళే మధ్య దారిలో యానం బ్రిడ్జ్ స్టార్టింగ్లో ఈ ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఉంటుంది. చాలా కన్నుల విందులుగా ఈ విగ్రహం అయితే కనిపిస్తుంది. జై శ్రీరామ్.
మీకు హనుమాన్ అయితే ఇష్టం ఉంటే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఇంకా ముందుకు మనం బ్రిడ్జ్ స్టార్టింగ్కి అయితే వచ్చేసాం. చూసారు కదా, ఇది ఇక్కడ నుంచి ఎదురులంక, ఇక్కడ నుంచి వెళ్తే ఎదురులంక, ఇంకా స్ట్రైట్కి వెళ్ళిపోతే అమలాపురం. ఇక్కడ ఒక పోలీస్ టోల్ గేట్ కూడా ఉంటుంది. అలా ఇంకా ముందుకు వచ్చేగానే నాకు అక్కడ ఒక ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయం ఒక అమ్మవారి ఆలయం. ఈ ఆలయం శ్రీ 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 ముత్యాల అమ్మవారి అమ్మవారి ఆలయం. ఈ ఆలయం అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం ఇంకా రోడ్డు ఇలా కొనసాగుతూ ఉంటే మనకి నెక్స్ట్ మనకి ఇక్కడ మురమళ్ళ అనే గ్రామం కనిపిస్తుంది. ఈ మురమళ్ళ అనే గ్రామంలో శ్రీ వీరేశ్వర స్వామి వారి ఆలయం అయితే ఉంది. ఎవరైనా వెళ్ళకపోతే ఈసారి మురమళ్ళ శ్రీ వీరేశ్వర స్వామి వారి ఆలయాన్ని దర్శించుకోండి. ఇక్కడ ఈ ఆలయంలో నిత్య కళ్యాణం స్వామి వారికి ఎప్పుడు చేస్తూ ఉంటారు. ఇక్కడ పెళ్ళిళ్ళు కాని వాళ్ళకైనా, చదువు రాని వాళ్ళకైనా, ఎలాంటి కోరికలు ఉన్నా ఇక్కడ స్వామివారికి కళ్యాణం చేసుకుంటే కళ్యాణం అవుతుందని, మంచి జరుగుతుందని నమ్మకం.
ఈ స్వామివారి దర్శనం అయిపోయిన ఇంకా ముందుకు వచ్చేస్తే నాకు గ్రాండ్ పార్క్ కన్వెన్షన్ హాల్ కనిపించింది. ఇది ఒక ఏసీ మ్యారేజ్ హాల్. మీరు ఎవరైనా సరదాగా ఎప్పుడైనా పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా, మంచి ఫంక్షన్స్ చేసుకోవాలన్నా గ్రాండ్ పార్క్ కన్వెన్షన్ హాల్ అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఇంకా తర్వాత ఇంకా మనం ఇంకా లేట్ చేయకుండా ఇంకా ముందుకు వచ్చేసాం. ఇక్కడ మన అమలాపురంలో ఆద్య టిఫిన్స్లో అయితే మనం ట్రై చేసాం. మనం ట్రై చేసిన టిఫిన్ అయితే పొట్లం పరోటా. దీని కాస్ట్ వచ్చి సిక్స్టీ రూపీస్. మనకి ఇలా మొత్తం అన్లిమిటెడ్ చట్నీస్ అయితే మన దగ్గరే పెట్టేశారు. మీకు ఎన్ని చట్నీలు కావాలితే అన్ని. దీంట్లో చూస్తే మనకి ఎలాగంటే దోశ ఉంటుంది కదా, మసాలా దోశ లాగా కనుక కనిపించి ఉంది. దీంట్లో మనకి ఆనియన్స్, నిమ్మకాయలు, ఒక కర్రీస్, బంగాళదుంప ఇచ్చారు. అండ్ దీని కాస్ట్ సిక్స్టీ రూపీస్. నేను ఇక్కడ తిన్న తర్వాత నాకైతే వన్ స్టార్ అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నాకు అంతగా నచ్చలేదు, అక్కడ అంత ఫ్రెష్గా కూడా నాకు అనిపించలేదు. మా వీడియోలో చూపించిన ఏదైనా అనుభవాలు మీకు కూడా నచ్చి ఉంటే కనుక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ వస్తే కనుక సబ్స్క్రైబ్.